నమస్తే, welcome to N R T V. ఈరోజు వార్తా కథనంలోకి వెళ్దాం. వార్తల్లోకి వెళ్లే ముందు వీడియోలు చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేరు. మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు రెగ్యులర్గా అప్డేట్ రావాలంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా అందరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వార్తల్లోకి వెళ్దాం. ఏదో ఉన్నట్టు పొద్దున్నే. చనిపోయిన ప్రియుడిని పెళ్లాడిన ప్రియురాలు, యువకుడిని దారుణంగా చంపిన యువతి తండ్రి సోదరులు కులాంతర వివాహానికి సిద్ధమైనందునే మహారాష్ట్రలోని నాందేడ్లో కులోన్మాద హత్య. స్థానిక సాంప్రదాయం ప్రకారం ప్రియుడి మృతదేహంపై పసుపు పూసి పెళ్లాడిన యువతి, పోలీసుల అదుపులో నిందితులు. ఇంకేం తయారవుతారేమో ఈ చిల్లర నా కొడుకులు. ఏడబోయినా వీళ్ళే తయారయ్యారు మొత్తం. చంపితే ఏమైందిరా ఇప్పుడు? చంపితే పడ్డమచ్చ పోయిందా? ఆ పిల్లగాన్ని చంపితే పడ్డమచ్చ పోయిందా? పిల్ల జీవితం మంచిగా అయిపోయిందా? ఏమా మిమ్మల్ని చెప్పు తీసుకొని కొట్టినట్టు మళ్ళీ పోయి శవం శవంను పెళ్లి చేసుకుందాం. ఈ కొడుకులకు సిగ్గు రావాలి కొంచెం కూడా. ఎవరన్నా ఎవరైతే ప్రేమికుల్ని విడదీశాలని ప్లాన్ చేసిన వాళ్ళు కానీ, ప్రేమికులను విడదీసిన వాళ్ళు కానీ వీళ్ళందరికీ సిగ్గు రావాలి. అరే నాయనా, నువ్వు చూడాల్సింది అక్కడ కులమో మతమో ఇంకోటో కాదు. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించిందంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించిందంటే అసలు ఆడ ఏమున్నది, అలా పరిస్థితి ఏమున్నది, వాడు ఏమన్నా లైఫ్లో సెట్ అవుతాడా, వానికి ఇస్తే పిల్ల బాగుపడుతుందా బాగుపడదా, పిల్ల జీవితం ఏముంటుంది, వాడు చేసే పని ఏంది, ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని ఆ పిల్లకు నువ్వు సరైన అవగాహన కల్పించాలి. కానీ ఫాల్తుగాల లెక్క పోయి చంపుకుంటా పోతే ఇప్పుడు ఏం చేసింది ఆ పిల్ల? ఇప్పుడు ఏం చేసింది ఆ పిల్ల? నువ్వు చంపినావు అని చెప్పేసి మూసుకొని ఇంట్లో కూర్చున్నదా? ఆ పిల్ల ప్రేమ నిజమైన ప్రేమ కాబట్టి ఏం చేసింది? పొయ్యి మృతదేహాన్ని పెళ్లి చేసుకున్నది. ఇప్పుడు నీ విలువ ఎక్కడ పోయిందిరా? నీ కులం ఎక్కడ పోయింది? నీ మతం ఎక్కడ పోయింది? ఇప్పుడు ఆగిపోయినా ఇప్పుడు ఏడి ఆడ? ఫాల్తుగాని కాకపోతే నువ్వు పోయి చంపితే ఏమొస్తుందిరా? ఏం వాడు తినే తినేది అన్నం కాదా? నువ్వు తినేది అన్నమా? లేకపోతే నువ్వేమన్నా రోడ్ల పొడితే ఏమన్నా తింటున్నావా పక్కన? సిగ్గుశరం ఉండాలిగా జరడన్న. పాగలగాలు కాకపోతే ఏం చేస్తున్నావురా కులం? నువ్వు నువ్వు తినే తిండి నీ కులపోడు వండిస్తుంది తింటున్నావా? నువ్వు నడిపే బండి నీ కులపోడు తయారు చేసి నడుపుతున్నావా? నువ్వు పీల్చే గాలి నీ కులపోడు దగ్గర నుంచి వస్తుంటేనే పీలుస్తున్నావా? ఏం చేస్తున్నావు నీ కులం? దవాఖానలో పడితే నీకు వచ్చే రక్తం, నీకు ఎక్కేయాలంటే రక్తం నీ కులపోడు ఇస్తే ఎక్కించుకుంటున్నావా? వేసుకున్న టాబ్లెట్ కూడా నీ కులపోడు తయారు చేసి ఎక్కించుకుంటున్నావా వేసుకుంటున్నావా? సిగ్గుండలుగా జరనన్నా దేనికి పని లేదు కులం. చిల్లరనా కొడుకులకు ఒక ప్రేమ కాడ ఒక దావత్ల కాడ కులం చూస్తారా? ఏమనుకుంటున్నారా మీరంతా? కొడుక ఇంకొకసారి ఇట్లాంటి కుల వ్యవహారాలు ఎవరన్నా తీసుకొస్తే తొక్కి చంపాల కొడుకులను ఒక్కొక్కరిని. దేశద్రోహులు వీళ్ళే ఫస్ట్. కులం పేరుతో ఎవడైతే మాట్లాడుతున్నాడో వాడే దేశద్రోహి ఫస్ట్. అన్నిటికంటే ముందు వాడిని వేసి పడేసేయాలి. ఈ సమాజం కూడా చూసుకుంటే ఎందుకు ఉంటుంది అక్కడ ఉన్న వాళ్ళు? తొక్కి చంపాల కొడుకును ఒక్కొక్కరిని ఎవడైతే కులం గురించి మాట్లాడుతున్నాడో వాడిని. సమాజంలో కులము మతం అనేది ఏం పనిచేస్తలేదు రా భయ్. నీ తినే తిండి కాడ కులం పనిచేస్తలేదు, తాగే నీరు కాడ కులం పనిచేస్తలేదు. ఏం పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు ఉన్నావరా? రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా ఇంకా సిగ్గు లేకుండా ఇంకా అట్లాంటివి బతుకు బతుక్కుంటా నీ పిల్ల ఏమన్నా ప్రేమించిందని చెప్పేసి మనం చంపేసినావు. ఇప్పుడు మరి నీ పిల్ల ఎవరి దగ్గర చదువుకుందిరా? ఏ స్కూల్లో చదువుకుంది? ఆడ స్కూల్ చెప్తున్న టీచర్ ఏ కులపోడు? ఆ స్కూల్కి వస్తున్న పిల్లలందరూ ఏ కులపోళ్ళు? రేపు పొద్దుగాల ఉద్యోగం చేస్తే ఏ కులపోని దగ్గర ఉద్యోగం చేస్తుంది? సో ఉండాలి జరగన్నా మనుషులా గాడుతుండ్రా వాళ్ళుగాలు. ఏమైంది? పీకి పోయిన వాళ్ళు లోపలికి పోలీసుల అదుపులోకి నిందితులు. ఏం చేసినావు? లోపల పోయి కూర్చుంటావు అనుగుతుంది. ఇప్పుడు బయట ఉన్న సంగతి ఏమది? వాళ్ళు రోడ్ల వాడాలి. ఇప్పుడు వీనే నమ్ముకున్న భార్య ఉంటది కదా, భార్య పిల్లలు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు ఏం కావాలి మరి? వాళ్ళు రోడ్ల వాడాలి. తాగొద్దు నా కొడుకులు, ఈ చిరనా చిల్లర నా కొడుకులు చేయడం వల్ల ఇద్దరు పిల్ల ఇద్దరు జీవితం ఆగమైపోయింది. అందులో కులి వాని కుటుంబం కూడా బయటనే పడ్డారు కదా రోడ్డు మీద. మరి నువ్వు వచ్చిందాక ఆమె ఏం చేస్తుంది? ఇప్పుడు ఆలోచన ఉండాలి కదా కొంచెమన్నా. ఫాల్తుగాలు ఇట్లాంటి వాళ్ళని ఏడన్నా కనిపిస్తే, కులం గురించి ఎవడన్నా మాట్లాడినట్టు కనిపిస్తే తొక్కి చంపాలి కొడుకు నాన్నే. మరో వార్త చూసుకుందాం.
నేలకేసి బాది కాలితో తొక్కి ఐదేళ్ల పాపపై స్కూల్ ఆయా దాడి, గొంతు పిసికి చెంపలపై కొట్టి అమానుషం, పలుమార్లు కింద పడేసి కొడుతూ కర్కశం, బాలికకు తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. హైదరాబాద్లోని షాపూర్ నగర్లో దారుణం. ఈ ముసల్దానికి ఏం రోగం వచ్చిందో. నర్సరీ చదువుతున్న చిన్నారి పట్ల పాఠశాల ఆయా అమానుషంగా ప్రవర్తించింది. చెంపలపై కొడుతూ కింద పడేస్తూ పాపపై విచ విచక్షణారహితంగా దాడి చేసింది. బాలిక జుట్టు పట్టుకొని తలను పలుమార్లు సిమెంట్ నెలకేసి బాధింది. దీనికి ఇంతకు పిల్లలు అయ్యిర్రా కాలేరా? దీనికి పిల్లలు అయితే గిట్లయితే అయ్యేది కదా. పిల్లల్ని చూసుకోమని ఆమెకు ఆ పిల్లల మీదనే జీతం తీసుకొని ఇల్లు గడుస్తున్నది ఆమెది. ఆ ముసలి కూడా ఏం చేసింది, పిల్లలు కూడా కింద రోడ్డు రోడ్డు కేసి కొట్టి చిత్రహింసలు పెట్టిందంట. జీడిమెట్లలో జరిగిందంట ఇదంతా, హైదరాబాద్లోని షాపూర్ నగర్లో. ఈమెకు ఈమెకు బుద్ధి ఉండాల జరగనన్న. ఆ పిల్లల మీదనే జీతం వస్తే ఆ జీతంతో ఇల్లు గడుపుకుంటా, ఆ జీతంతో ఆమె పనులు చేసుకుంటా, ఆ జీతంతో ఆమె తిండి తినుకుంటా, మళ్ళీ ఆ పిల్లల పట్లనే అట్లా ప్రవర్తించడము ఎంత సిగ్గుచేటు. తల్లిదండ్రులు స్కూల్లో స్కూల్ యాజమాన్యం మీద నమ్మకంతో, వాళ్ళ మీద నమ్మకంతో పిల్లల్ని పంపిస్తారు. వాళ్ళు పెట్టుకునే ఆయాలు ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు, పిల్లల పట్ల ఎట్లా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఈ స్కూల్ యాజమాన్యాలు కూడా గమనిస్తున్నాయా? లేకపోతే ఇచ్చిన ఫీజులతోటి ఇళ్ళలో పెట్టుకొని కాళ్ళలో యథార్థం తిరుగుతున్నారా? ఏం చేస్తున్నారు అసలు? ఈ ఆయా ఒకవేళ స్కూల్లో పెట్టుకున్న ఆయన అయి ఉంటే మాత్రం కం ఖచ్చితంగా ఆ స్కూల్ ప్రిన్సిపల్ గానికి పట్టుకొని తనాలవాడిని, నువ్వు పెట్టిన ఆయా ఎట్లా పని చేస్తున్నది, ఏం చేస్తున్నావు అని చెప్పి. ఒకవేళ వీళ్ళు ప్రైవేట్గా పెట్టుకున్నట్టయితే దానికి ఎన్ని లక్షలు దండు చేస్తారో దండు చేసి దాన్ని కూడా సేమ్ అట్లనే కొట్టాలి. పిల్లని ఎట్లయితే కొట్టిందో అట్లనే కొట్టాలి, బుద్ధి వస్తుంది. కనీసం చిన్నపిల్ల మళ్ళీ రిటర్న్ కొడుతుందా అని ఆలోచన ఉండాలి కదా కొంచెమన్నా. బుద్ధి లేదు ముసలిది. దీని కూడా పిల్లలు అయి ఉంటారు కదా, చిన్నపిల్ల ఒకవేళ ప్రాణం పోయి ఉంటే సమాజంలో ఎట్లాంటి కొడుకులు ఉంటారంటే అర్థమవుతలేదు. ఇట్లాంటివి చూసినప్పుడు కూడా వాడు ఏమంటాడు, ఆ పిల్ల ఏమన్నదో అందుకే కొట్టింది అంటారు. చిన్నపిల్లరా, చిన్నపిల్ల ఏం చేస్తుంది? ఏమన్నా అంటా చిన్నపిల్ల? సిగ్గుండాలి. ఇల్లు గడుపుకుంటా మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎక్కడి నుంచి పైసలు వస్తున్నాయి, మనం దేని రకంగా పైసలు వస్తున్నాయి, మనం ఏ రకంగా అన్నం తింటున్నాం అనేది ఆలోచనతోటి కొంచెం బుద్ధితోటి ఆలోచన చేయాలి. విచక్షణ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని వచ్చి ఆలోచన చేయాలి. అంతేగాని నీకు తిండి పెడుతున్న పిల్లని ఇప్పుడు తంటున్నాడు నువ్వు, ఈమెను కూడా తీసుకుపోయి లోపలేయాలి. మేము బయట ఉండదు ఇట్లాంటి వాళ్ళు. దీని ఇట్లాంటి వాళ్ళు బయట ఉంటే సమాజం నష్టంగా లాభం అయితే ఉండదు. మొత్తం పేపర్ మొత్తం దరిద్రమైన వార్తలు ఉన్నాయి ఈరోజు. మరో వార్త చూసుకుందాం. <clears throat> రేపటి కోసం క్యూర్ ప్యూర్ రేర్ ప్రాంతాలుగా రాష్ట్రం, గత అనుభవాలు పాఠాలతో విధాన పత్రం. తెలంగాణ సత్తాను ప్రపంచానికి చాటుతాం, అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడేలా విజన్. నేటి నుంచి తెలంగాణ రైజింగ్ ఉత్సవాలు ఓఆర్ఆర్ లోపల కాలుష్యరహితంగా మారుస్తాం, అంతర్జాతీయ విద్యా సంస్థలను రప్పిస్తాం, మెట్రో బుల్లెట్ ట్రైన్కు కేంద్రం ఓకే, సీఎం రేవంత్. అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడేలా విజన్. ఇట్లాంటి విజన్లు ఉండడము చాలా మంచిదే సార్, చెడ్డదని ఏం అనట్లేను. ఇట్లాంటి విజన్లు ఉండడం మంచిదే. కానీ ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అరచేతిలా వైకుంఠం చూపించకండి, రాష్ట్ర ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించకండి. మీరు ప్రెస్ మీట్లు పెట్టి మైక్ల ముందే మాట్లాడి చేసే డెవలప్మెంట్ ఎవరికి అవసరం లేదు సార్. ఏ సీఎం అయినా సరే తెలంగాణ రాష్ట్రంలో ఇంతకుముందు రెండు సార్లు రెండు దఫాలు కేసీఆర్ గారు చేసిర్రు, ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కనిపిస్తున్న జనాలకు కూడా, మీరు చేసిన అభివృద్ధి కూడా కనిపిస్తున్న జనాలకు. కానీ మీరు మైక్ల ముంగట కూర్చొని మేము ఇన్ని లక్షల కోట్ల అభివృద్ధి చేస్తాం, అన్ని లక్షల కోట్ల అభివృద్ధి చేస్తామని లక్షల కోట్ల మాట మాట్లాడుతున్నారంటే ఆ లక్షల కోట్లు ఎక్కడనో దారి మళ్లుతున్నాయని చెప్పి అనిపిస్తా ఉన్న జనాలకు, రాష్ట్ర ప్రజలకు మొత్తం రాష్ట్ర బడ్జెట్ మొత్తం ఎక్కడో దారి మళ్లుతుంది అనిపిస్తున్నది. ఎందుకంటే ఎందుకంటే శంకుస్థాపన జరుగుతున్నాయి కానీ పనులు పూర్తి కావట్లేదు. మీరు అధికారంలో రాకముందు ఏమన్నారు? ఎవరైతే కేసీఆర్ గారు ప్రభుత్వంలో పనిచేస్తున్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ శంకుస్థాపనలు చేస్తున్నారు కానీ పని చేయలేరు అని అన్నారు. ఇప్పుడు మీరు చేసిన పని ఏంటిది? మీరు చేసిన పని ఏంటిది? మీరు మీరు శంకుస్థాపనను హంగామా హంగామా చేయకండి. మీరు ఒక విజన్ గల్లా సీఎం అయితే, ఒక విజన్ గల్లా ముఖ్యమంత్రి గారు అయితే మీరు చేయాల్సిన పద్ధతి కూడా మార్చుకోవాలి. ఏం మార్చుకోవాలి? మీరు ఏదన్నా శంకుస్థాపన చేస్తున్నారు అంటే, మీరు ఏదే ఏదన్నా ఒక డెవలప్మెంట్ పని స్టార్ట్ చేస్తున్నారు అంటే మీరు ఆరంభాన్ని మాత్రం సెలబ్రేట్ చేసుకోకండి, అంతను సెలబ్రేట్ చేసుకోండి. మీరు ఆరంభాన్ని సెలబ్రేట్ చేసుకోకండి, అంతన్ని సెలబ్రేట్ చేసుకోండి. ఎప్పుడైతే పని శంకుస్థాపన జరిగిన రోజు మీరు హంగామా హంగామా చేసేసి మేము ఏమో చేస్తున్నామని చెప్పి అనకుండా, మీరు శంకుస్థాపన సైలెంట్గా చేసి పని పూర్తయిన తర్వాత దాని ఓపెనింగ్ హంగామా చేయండి. రాష్ట్ర ప్రభుత్వం నిధులతోటి దాన్ని పండగలాగా సెలబ్రేట్ చేయండి, దానికి ఒప్పుకుంటాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలుగా మేము కూడా ఒప్పుకుంటాం. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా సరే, ఏ మంత్రి అయినా సరే, వీళ్ళందరికీ ఒక అలవాటు అయిపోయింది. ఏంటంటే ఆరంభాన్ని మాత్రమే మొత్తం ఇంకా సెలబ్రేట్ చేసుకున్నారంటే మామూలుగా కాదు. ఆరంభం అంతా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంతమయ్యే పరిస్థితి ఉందా? అది కంప్లీట్ అయ్యి పూర్తయ్యే పరిస్థితి ఉందా? నేను ఈ మాట ఎందుకంటున్నా అంటే నాకు ముఖ్యమంత్రి గారి పైన దురుద్దేశం కాదు, కేసీఆర్ పైన దురుద్దేశం కాదు. నేను అంటున్న మాట ఏంటంటే లక్షల కోట్ల అప్పు జరిగింది, లక్షల కోట్ల అప్పు అయిందని చెప్పేసి కేసీఆర్ గారి మీద రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు నేను విన్నా. ఒక రకంగా రేవంత్ రెడ్డి గారు అభిమాని నేను కూడా. అప్పుడు నేను ఏమనుకున్నా, వాస్తవం అయి ఉండొచ్చు అనుకున్నా. కానీ ప్రాక్టికాలిటీకి వచ్చిన తర్వాత ప్రాక్టికాలిటీకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కనిపిస్తుంది. వాళ్ళు చేసిన లక్షల కోట్ల అభివృద్ధి ఏదైతుందో, ఆ లక్షల కోట్ల అప్పుకు సంబంధించిన అభివృద్ధి ఏదైతుందో అది కనిపిస్తూ ఉన్నది. కాళేశ్వరం కనిపిస్తుంది, ఎత్తిపోతలా కనిపిస్తుంది, మిషన్ భగీరథ కనిపిస్తున్నది, మిషన్ కాకతీయ కనిపిస్తున్నది, బతుకమ్మ చీరలు కనిపిస్తున్నాయి. ఇట్లా ఒక్కటి చెప్పు, వృద్ధ వృద్ధాప్య పింఛన్ కనిపిస్తూ ఉన్నది, కేసీఆర్ కిట్టు కనిపిస్తూ ఉన్నది. వీళ్ళు కేసీఆర్ చేసినటువంటి లక్షల కోట్ల అప్పుకు పని కనిపిస్తున్నది నాకు. కానీ
అది టెంట్ అయితే ఏమన్నా
చేపిస్తా చేపిస్తా మేడం, చెప్పిన ఏమడుతుంది ఏమున్నా మా ఊర్లో తిరుగుతారు కదా మేడం, ఏపిస్తా పడిన. సరే సంజయ్కి ఫోన్ చేసి చెప్పు. ఇప్పుడు ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఒకటే నేను మాట్లాడే మాట ఏంటంటే, ఖచ్చితంగా ఏదైతే వర్క్ శంకుస్థాపన చేస్తారో ఆ శంకుస్థాపన చేసిన రోజు సెలబ్రేట్ చేయొద్దండి. ఎందుకంటే మీరు పునాది చేసేటప్పుడు దావా చేయడం ఎందుకు? ఇల్లు కంప్లీట్ అయిన తర్వాత దావా చేస్తామా మనం? పునాది చేసిన రోజు దావా చేస్తామా? ఒక కొబ్బరికాయ కొట్టుకొని పునాది పని స్టార్ట్ చేస్తాం. అట్లనే అట్లనే ఆ రాష్ట్రం ఆ జిల్లాకు సంబంధించిన మంత్రి కానీ, ఆ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే కానీ, ఆ జిల్లాకు సంబంధించిన నాయకులు ఎవరైతే ఉంటారో ఆ నాయకులు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేయాలి. ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఎంత సెలబ్రేట్ చేస్తారో చేయండి. రాష్ట్ర రాష్ట్ర బడ్జెట్ ఉంటే సెలబ్రేట్ చేయండి, దానికి అందరూ ఆహ్వానిస్తాము. ఎందుకంటే మీరు కంప్లీట్ అయిపోయినాక చేసే దావత్ను శంకుస్థాపన రోజు చేస్తున్నారు. హంగామా హంగామా చేసేసి దానికి డెకరేషన్లు చేసి అది చేసి ఇది చేసి మొత్తం దానికి వేల వేలు ఖర్చు పెడుతున్నారు, లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. అది ఎక్కడి నుంచి ఖర్చు పెడుతున్నారు? మళ్ళీ రాష్ట్ర బడ్జెట్ నుంచే. అది కరెక్ట్ కాదు. పనులు స్టార్ట్ చేయేటప్పుడు కాదు, పని ఎండింగ్ అయినప్పుడు మీరు సెలబ్రేట్ చేయండి. అది కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇది నేను ఆవేదనతో చెప్తున్న మాట, కోపంతో చెప్తున్న మాట కాదు, ఎవరినో దురుద్దేశంతో మాట్లాడుతున్న మాట కాదు. ఆలోచన చేయండి, ఖచ్చితంగా దాంట్లో నిజం ఉన్నది. ఎందుకంటే ఎంతో మందితో డిస్కషన్ చేసిన తర్వాత నేను ఈ మాట మాట్లాడుతున్నా. ఆరంభంలో కాదు మనం సెలబ్రేట్ చేసుకోవాలి, అంతాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. మనం మనం సెలబ్రేట్ చేసుకోవాల్సింది ఆరంభంలో కాదు, మనం సెలబ్రేట్ చేసుకోవాల్సింది అంతంను. ఏదైతే వర్క్ స్టార్ట్ అయ్యేటప్పుడు కాదు, ఏదైతే వర్క్ ఎండ్ అవుతుందో అప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోవాలి. మీకు కూడా తగిన గుర్తింపు ఉంటుంది. అవును, సీఎం గారు మాట్లాడిర్రు, మాట ఇచ్చిర్రు, చేసిర్రు, చేసి ఈరోజు ఓపెనింగ్ ఆయన చేత మీకేం చేస్తున్నారు అని చెప్పేసి. ఏ రాష్ట్ర బడ్జెట్ అయినా సరే, ఏ రాష్ట్ర డెవలప్మెంట్ వాళ్ళ షెడ్యూల్ ఏదైతే ఉంటుందో ఆ షెడ్యూల్ కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏమని, అనుభవాలతో విధాన పత్రం. ఇప్పుడు ఏముంటుంది ఇది vision two thousand forty seven అని చెప్పేసి చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ వరకు అధికారం మీకు ఇచ్చుకుంటా కూర్చోరండి తెలంగాణ ప్రజలు. వాళ్ళ మనసు ఎప్పుడైనా మార్చు మార్కో మారొచ్చు, వాళ్ళ మనసు ఎప్పుడైనా మారొచ్చు. మీకు ఇవ్వాలని రూల్ లేదు, మీకు ఇస్తారని నమ్మకం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకాల స్కీమ్లతోటి అధికారంలోకి వచ్చింది. ఆ స్కీమ్లు డెవలప్మెంట్ జరుగుతున్నాయా? ఆ స్కీమ్లు డెవలప్మెంట్ జరుగుతున్నాయా? అదొకసారి ఆలోచన చేయండి. ఎన్ని స్కీమ్లు ఇచ్చారు మీరు, ఎన్ని స్కీమ్లు డెవలప్మెంట్ జరుగుతున్నాయి, ఏది జనాల వరకు వెళ్తున్నది, ఒకసారి ఆలోచన చేయండి. దాని ప్రకారమే నేను చెప్తున్నా, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది అనేది మీ ఒక ఆశ మాత్రమే. ఇట్లనే వరకు చేస్తే మాత్రం నిజంగానే మీరు డెవలప్మెంట్ చేస్తే, నిజంగానే జనాలకు ఉపయోగపడే పని మీరు చేస్తే ఖచ్చితంగా మీకు అధికారం ఇస్తారు జనాలు. అప్పుడు కూడా ఎప్పటివరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తీసుకు ట్వంటీ త్రీలో తీసుకురు ఎండింగ్లో, ట్వంటీ ఫోర్ స్టార్టింగ్లో అనుకున్నా కూడా రెండు సంవత్సరాలు అయిపోయింది ట్వంటీ ఫైవ్ వరకు. ఇంకెన్ని రోజులు? ట్వంటీ ఎయిట్ వరకు ఉంటారు మీరు. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మళ్ళీ అధికారంలో మీరు రావాలనుకుంటే మీరు ఈరోజు మీరు చేసిన కార్యకలాపాలు ఆ రోజు మీకు పనిచేస్తాయి.
కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. నిన్ను సదుద్దేశంతో మాట్లాడుతున్నా, రేవంత్ రెడ్డి గారి గౌరవం గౌరవం తగ్గించడానికి మాట్లాడతలే, రేవంత్ రెడ్డి గారి గౌరవం నిలబెట్టేటట్టు మాట్లాడుతున్నా. ఎందుకంటే ఈరోజు మంత్రివర్గం మొత్తం ఒక పోరాటంలో ఉన్నది. ఏంటంటే నేను సీఎం కావాల్సింది అతనయ్యిండు, నేను సీఎం కావాల్సింది అతనయ్యిండు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నట్టు వార్తలు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఏ మంత్రులు మనతో డిస్కషన్ చేయలే, కానీ వార్తలు చూస్తూనే ఉన్నాం. అట్లాంటిది కాకుండా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి పదవిని ఆయన కరెక్ట్గా నిర్వర్తించిండు అని అను అనుకోవాలనుకుంటే మీరు చేసే పనులు మీకు రిజల్ట్ చూపిస్తాయి. ఇది కూడా చెప్పొచ్చు మీరు కేసీఆర్ గారి పైన, ఇది కూడా చెప్పొచ్చు. ఏమని, మేము ఆరంభంలో సెలబ్రేట్ చేస్తలేము, అంతంలో సెలబ్రేట్ చేస్తున్నాము, మేము మేము శంకుస్థాపన చేసిన రోజు మేము హంగామా చేస్తలేము, ఓపెనింగ్ చేసిన రోజు హంగామా చేస్తున్నాం కాబట్టి చూడండి అని చెప్పి అంటే మాలాంటి వాళ్ళకు అది ఇన్స్పిరేషన్ ఉంటుంది, మాలాంటి వాళ్ళకు నచ్చుతుంది ఆ మాట, మేము కూడా ఇన్స్పైర్ అవుతాం మీకు మిమ్మల్ని చూసి. అంతేగాని మీరు మీరు అన్ని గవర్నమెంట్లు చేసినట్టు అందరు నాయకులు చేసినట్టు మీరు కూడా చేస్తే మీ లోపల కొత్త ఏం లేదు. వాళ్ళు ఏం చేసినా మీరు అదే చేస్తున్నట్టు, వాళ్ళు పనిచేసింది మీరు పనిచేసినట్టు, వాళ్ళు తిన్నది మీరు మీరు తింటున్నట్టే, అది మీరు ఒప్పుకుంటున్నట్టే. ఈ తెలంగాణ ప్రజలందరూ అనుకుంటుంది అదే. ఒకసారి ఆలోచన చేయండి. మరో వార్త చూసుకుందాం. నియోజకవర్గానికి ఎంఎస్ఎంఈ పార్క్ మహిళల కోసం అత్యధికంగా అభివృద్ధి చేస్తాం, రాష్ట్ర పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు. తెలంగాణలో అతిథికి ఆతిథ్యం, ఎంఎం ఎంఎస్ఎంఈలు ఎంఎస్ఎంఈల బలోపేతంలో ఇంధన సామర్థ్యం ప్రాజెక్టులతో కీలక పాత్ర శ్రీధర్ బాబు. చేయండి, అది కూడా మంచి పని. నేడు నారాయణపేట్ వనపర్తి జిల్లాలో సీఎం పర్యటన, అభివృద్ధి పనులు శంకుస్థాపన, ముక్తల్ బహిరంగ సభలో ప్రసంగం. ఆగో మళ్ళా శంకుస్థాపన. ఈ శంకుస్థాపనలో వద్దంటున్నా సార్ నేను. శంకుస్థాపనలు చేయండి, అధికారికంగా మీరు పోయి శంకుస్థాపనలు చేయండి, కానీ ఒక కొబ్బరికాయతో కంప్లీట్ చేయండి. మీరు పోతే మీరు పోతే రాష్ట్ర ఖజానా నుంచి ఎన్ని రూపాయలు ఖర్చు అవుతాయో మాకు తెలుసు, లక్షల రూపాయలు వెచ్చిస్తారు. మీరు ఓన్లీ పోయి రానికనే మీరు ఓన్లీ పోయి రానికనే లక్షల రూపాయలు వెచ్చిస్తారు ఇప్పుడు ఈ శంకుస్థాపన గురించి. ఆ శంకుస్థాపన దగ్గర ఏం చేస్తారు? ఆడ ఒక మొత్తం పూల డెకరేషన్, ఆడ కొబ్బరికాయలు, నాయకులు, ఆడ తిండి, మళ్ళీ ఆడ మొత్తం ఇంకా అన్నీ వేసేసి సెటప్లు, మైక్ సెటప్లు, డీజే సెటప్లు. అదా మళ్ళీ మీరు ఇడికేసి పోయేది హెలికాప్టర్. ఆ హెలికాప్టర్ ఖర్చు గంటకు మూడు లక్షలు, హెలికాప్టర్ ఖర్చు గంటకు మూడు లక్షలు. ఎన్ని గంటలు అవుతుంది? అన్ని గంటలు. మళ్ళా సారేం హెలికాప్టర్లో పోతాడు, కింద కాన్వాయ్ పోతుంది ఏడుదాకా ఆడదాకా. ఎందుకంటే చీకటి అయిందనుకో హెలికాప్టర్ మళ్ళీ రాదు, తొందరగా వెళ్ళిపోతుంది హెలికాప్టర్. కాబట్టి సార్ మళ్ళీ కార్లో పోవాలి. సార్ కార్లో పోవాలంటే మళ్ళీ కార్లో ఆడుకోవాలి, దాని ఖర్చు ఏమవుతుంది? అదొక మూడు లక్షలు. ఒక్క పని పోదు కదా.
పిలాట్ వెహికల్ ఉంటుంది, సెక్యూరిటీ వెహికల్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ వెహికల్ ఉంటుంది, డాక్టర్ వెహికల్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, అంబులెన్స్ ఉంటుంది. ఇవన్నిటికి మళ్ళీ మూడు లక్షలు అంటే ఇంచుమించు మూడు లక్షలు మూడు లక్షలు ఆరు లక్షలు, మూడు లక్షలు దీనికి గంటకు ఆరు లక్షలు, మూడు లక్షలు దానికైతే అదొక ఐదు గంటలు ఉందంటే మూడు ఐదులు పదిహేను, పదిహేను లక్షలు ప్లస్ మూడు లక్షలు పద్దెనిమిది లక్షలు ఖర్చు అవుతున్నట్టు. ఇది నా జస్ట్ అంచనా వ్యయం మాత్రమే. ఒక సీఎం గారి పర్యటన ఉందంటే ఇంచుమించు ఇరవై లక్షల ఖర్చు అవుతుంది, అవుతుంది బరాబర్ అవుతుంది. ఎవరన్నా అవసరమైతే తెలుసుకోవాలి కూడా. డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల యాభై కోట్లు రెండేళ్లలో మద్యం విక్రయాలు ఇవి. ఏడు వందల ఇరవై నాలుగు లక్షల కేసుల లిక్కర్. ఈ, ఈ, ఈ వార్త చూస్తుంటే ఒకటి గుర్తొస్తున్నది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో బీ ఆర్ ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏమన్నారంటే, తెలంగాణ రాష్ట్రంను మొత్తము తాగుబోతు రాష్ట్రంగా మార్చేసిండు, మొత్తం వైన్స్లో మొత్తం ఆ పర్మిషన్లు మొత్తం ఊర్లలో ఇచ్చిండు, మండలంకు రెండు రెండు మూడు మూడు వైన్స్ ఇచ్చిండు అని చెప్పేసి మాట్లాడారు. వాస్తవమే, మాట్లాడడంలో తప్పులేదు. కానీ ఈరోజు ఏమున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, మద్యంకు దూరం ఉండి రేవంత్ రెడ్డి గారు సీఎం కుర్చీలో ఉన్నారు. ఆ వైన్స్లను కట్ చేయలేదా? ఆ వైన్స్లను తీసేయడానికి రాదా? మండలాలల్లో కేసీఆర్ గారు ఇచ్చినట్టు పర్మిషన్లు ఏవైతే వైన్స్లు ఉన్నాయో ఆ వైన్స్లను పర్మిషన్లు తీసేయడానికి రాదా? ఆ వైన్స్లను తీసేయడానికి రాదా? సీఎం కుర్చీలో ఉన్నారు కదా, సీఎం కుర్చీలో ఉన్నారు కదా, అది రాదా? డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల యాభై కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఎలక్షన్ టైంలో పోటీ చేసిన ఎవరు ప్రచారం చేసేటప్పుడు కాంగ్రెస్ కానీ అక్కడ టీఆర్ఎస్ కానీ ప్రచారాలు చేసేటప్పుడు కాంగ్రెస్ ఏమని మాట్లాడిందంటే, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఏం మాట్లాడారంటే, కాంగ్రెస్ నాయకులు కూడా ఏం మాట్లాడారంటే, కాంగ్రెస్ నాయకులు అందరూ ఏం మాట్లాడారంటే, తెలంగాణ రాష్ట్రం మొత్తం తాగుబోతు రాష్ట్రం అయిపోయింది, ఏడంటే ఆడే వైన్స్లకు పర్మిషన్లు ఇచ్చేసిండు, పిల్లలు పిల్లల జీవితాలను మీ బాగుపడాలంటే తల్లిదండ్రులు కాంగ్రెస్ కోటేయాలి అని మాట్లాడారు. వాస్తవం ఉండొచ్చు, తప్పు లేదు మీరు చెప్పుట్లా. అప్పుడు మాకు కూడా అనిపించింది ఏమనంటే నిజమే ఉండొచ్చు కదా, ఒక్కొక్కరు బాధ బాధ ఒక్కొక్కటి ఉంటుంది అని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు ఏం జరుగుతుంది, డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై కోట్ల మద్యం అమ్మకం అయింది. ఎన్ని రోజుల్లో? రెండు సంవత్సరాల్లో. ఇంట్లో ఏడుకోతుంది గవర్నమెంట్ ఆదాయం, ఎనభై శాతం ఆదాయం గవర్నమెంట్కి పోతున్నది. మరి ఆదాయం వద్దనుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఆ వైన్స్ల పర్మిషన్లు తీసేస్తలేడు, ఆ వైన్స్ను తొలగిస్తలేడు. ఇప్పుడు ఎక్కడ పోయింది మరి?
చెప్పే మాట ఏంది, చేసే పనులేమై? అవతలు చేసేంది, మీరు చేసేంది. అవతలు చేస్తే వేరు, మీరు చేస్తే సంసారం. అర్థం చేసుకోండి ఇక మాటను. మీరు ఏం చేస్తారు ఇప్పుడు? రాష్ట్ర ఖజానాకు ఎనభై శాతం ఆదాయం పోయింది. ఆదాయ ఆదాయాన్ని మన మళ్ళా ఊర్ల పైన పెడుతురా? ఊర్ల పైన పెడుతుండా? ఆ వైన్స్ల పైన పెడుతురా? ఏం చేస్తారు? రాష్ట్ర ఖజానాకు ఎనభై శాతం అయితే ఇన్కమ్ వచ్చింది కదా. కొంతమంది అందరినీ పక్కన పెడదాం, కొంతమంది చిల్లర నా కొడుకులు ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ అన్నా, బీజేపీ పార్టీ అన్నా, ఇంకో పార్టీ ఇంకో పార్టీ అన్నా కూడా ఏమంటారు అంటే మొత్తం తాగుబోతుల పార్టీలు అవి, తాగుబోతులే ఉన్నారు దాంట్లో అని మాట్లాడతారు. ఆ చిల్లర నా కొడుకులో ఇది చూడాలి, ఇది చూడాలి. ఏం ఏం చూడాలంటే డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల యాభై కోట్లు రెండేళ్లలో మద్యం విక్రయాలు. ఎవడమ్మిండి ఇది? ఎవరమ్మిర్రు ఇది? కేసీఆర్ గారు అమ్మిరా? కేటీఆర్ గారు అమ్మిరా? హరీష్ రావు గారు అమ్మిరా? చూడండి ఒకసారి, ఇది ఎవడమ్మిండి? ఇది ఇది ఎవరమ్మిర్రు? ఆలోచన చేయండి ఒకసారి. నేను చూపిస్తా, నేను ప్రూఫ్తో సహా చూపిస్తా. ఏమున్నది? రెండు నెలల్లో మద్యం అమ్మకాలు డెబ్బై ఒక వెయ్యి ఐదు వందల యాభై కోట్లు. అంటే మీరు కేసీఆర్ గారు కేసీఆర్ గారి కంటే తక్కువ అమ్మిరా, మీరు ఎక్కువ అమ్మిరా? చూపిస్తా నేను నేను చూపిస్తా, ప్రూఫ్తో సహా చూపిస్తా. Two thousand twenty one twenty three Telangana state liquor income చూడండి. టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూ వరకు ఎన్ని వేల కోట్లు? ముప్పై వేల ఏడు వందల ఎనభై మూడు కోట్లు. ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ వరకు ఎన్ని కోట్లు? ముప్పై ఐదు వేల ఒక వంద నలభై ఐదు కోట్లు. ఎంతైనా టోటల్గా రెండు సంవత్సరాల లిక్కర్ బిజినెస్లా తెలంగాణ రాష్ట్రంకు ఎంత ఇన్కమ్ వచ్చిందో, ఫస్ట్ జనరేట్ అయిందో చూడండి. ఎంత కనిపిస్తుంది? ముప్పై వేలు ముప్పై ఐదు వేలు అంటే అరవై ఐదు వేలు, అరవై ఐదు వేల ఎనిమిది వందల కోట్ల చిల్లర, అరవై ఐదు వేల ఎనిమిది వందల కోట్ల చిల్లర కనిపిస్తుంది కదా. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ముప్పై వేల ఏడు వందల ఎనభై మూడు కోట్లు, రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ముప్పై ఐదు వేల ఒక వంద నలభై ఐదు కోట్లు. అంటే ఇంచుమించు కనిపిస్తుంది ముప్పై ముప్పై ఐదు అరవై ఐదు ప్లస్ ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందల చిల్లర, అరవై ఐదు వేల కోట్ల తొమ్మిది వందల చిల్లర, తొమ్మిది వందల కోట్లు, అరవై ఐదు వేల తొమ్మిది వందల కోట్ల చిల్లర ఇన్కమ్ రాష్ట్ర బడ్జెట్కి వచ్చింది. మరి మరి ఇప్పుడు అరవై ఐదు వేల తొమ్మిది వందల కోట్ల చిల్లరనేమో అప్పుడు వస్తే, మరి ఇప్పుడు ఎంత వచ్చింది? డెబ్బై ఒక్క వేల ఐదు వందల యాభై కోట్లు. ఇది తక్కువనా ఎక్కువనా? సిగ్గునారా మీకేమన్నా చెప్పనీకే?
కేసీఆర్ గారు మొత్తము రాష్ట్రాన్ని వైన్సా చుట్టే తిప్పుతున్నాడు, తాగుబోతు రాష్ట్రంగా మార్చేసిండు అన్నారు కదా, మరి ఈ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ప్రశ్నించకుండా మీరేం చేస్తున్నారు? అన్నీ మూసుకొని కూర్చున్నారా? ప్రశ్నించేటోళ్ళు అప్పుడు ఇప్పుడు ప్రశ్నించాలి కదా. ఇన్కమ్ ఎంత వస్తున్నది ఇప్పుడు? ఇన్కమ్ సీఎంలు ఎవరైనా సరే మంచికి వాడుతారో చెడుకు వాడుతారో అడగండి. ఇప్పుడు అడగరు. ఇప్పుడు అరవై ఐదు వేల కోట్ల ఇన్కమ్ కంటే డెబ్బై ఒక్క వెయ్యి కోట్ల ఇన్కమ్ ఎక్కువనా తక్కువనా? మీకు ఏమైనా బుద్ధి ఉన్నదా? ఇప్పుడు చెప్పండి. ఎవరినైతే ప్రశ్నిస్తున్నా అంటే ఎవడైతే తాగుబోతు రాష్ట్రంగా మార్చిండని చెప్పి ఒకటి తాగుబోతుల మీదనే మాట్లాడిరో తప్పు కాదు, బరాబర్ మాట్లాడాలి ఆ విషయంలో. కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నది మరి? మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? పా ఆ పార్టీని తాగుబోతు పార్టీగా చేసిర్రు, అధికారులు మొత్తం తాగుబోతు అధికారులాగా చేసారు కదా, ఇప్పుడు ఏం జరుగుతుంది మరి? ఈ బుద్ధిమంతులందరూ ఏడుకోరు ఇప్పుడు మాట్లాడేటోళ్ళు, ఆ సిగ్గున వాళ్ళందరూ ఎక్కడ పోయారు ఇప్పుడు మరి? సిగ్గు శరం మన ఇడిచిపెట్టిరా ఇప్పుడు? మనం ముడ్డెంటకి ఏం జరుగుతుందో చూసుకోవాలి భయా, ముంగట ఏం జరుగుతుంది కాదు, ముడ్డెంటకి ఏం జరుగుతుందో చూసుకున్న తర్వాత ముంగట ఏమో మాట్లాడాలి. అట్లాంటి మాట్లాడే వాళ్ళకి అందరికీ ఇదంతా ఇది వార్త. మరో వార్త, పల్లె పోరు నామినేషన్ల జోరు. నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్లకు ఇరవై ఐదు వేల ఆరు వందల యాభై నాలుగు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు.